Chandrababu గారి నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం.
రాజన్న,
సతీష్.
స్వాగతం, సుస్వాగతం.
ఆషామాషా కాదు, ఒక ఉన్మాదమైన రాక్షస ప్రభుత్వంతో కొట్లాడాల్సిన అవసరం మనకు ఆసన్నమైంది. వాళ్ళ దొంగోట్లు అయితేనేమి, వాళ్ళ డబ్బు ప్రభావం అయితేనేమి, వాళ్ళ దౌర్జన్యం అయితేనేమి, వాళ్ళ రౌడీజం అయితేనేమి, ఇవన్నీ కూడా మనం ఎడగట్టే నిశ్చయం ఆసన్నమైంది. కాబట్టి దీనికి అందరూ కూడా
జయహో బీసీ అనే ఒక కార్యక్రమం మనం మొదలు పెట్టాము. ఈ రోజు మనకందరికీ తెలుసు, ఈ కార్యక్రమం రాబోయే ఎలక్షన్ కు ఒక ఆదర్శం తీసుకొని మనమందరం ముందుకు పోవాల్సిన టైంలో ఈ బీసీ సదస్సు మనం ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ బీసీ జయహో కార్యక్రమానికి హాజరైన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున, అదే మండల వ్యాప్తంగా నలుమూలల నుండి వచ్చిన తెలుగుదేశం నా కుటుంబ సభ్యులకు, అదే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రభుత్వం జరుగుతూ ఈ ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమం ఐదేళ్ళు టైం ఇచ్చాము, మనం గమనించాము. ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకునే టైం వచ్చింది. పార్టీని ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా, ఏ వర్గం కూడా, రైతులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ఆలోచించి ఈ ప్రభుత్వాన్ని మనం మళ్ళా గెలిపించాలా లేదా దీనికి పంపించే సిద్ధం కావాలా అని ఆలోచించుకునే తరుణం మనకు ఆసన్నమైంది. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మేధావులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, విద్యావంతులు కానీ ఎంతో మంది కూడా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గురించి చర్చించుకుంటున్నారు, మనం అందరికీ తెలుసు. కాబట్టి మనం కూడా రాబోయే ఎలక్షన్ లో మనం ఆషామాషా కాదు, ఒక ఉన్మాదమైన రాక్షస ప్రభుత్వంతో కొట్లాడాల్సిన అవసరం మనకు ఆసన్నమైంది. వాళ్ళ దొంగోట్లు అయితేనేమి, వాళ్ళ డబ్బు ప్రభావం అయితేనేమి, వాళ్ళ దౌర్జన్యం అయితేనేమి, వాళ్ళ రౌడీజం అయితేనేమి, ఇవన్నీ కూడా మనం ఎడగట్టే సమయం ఆసన్నమైంది. కాబట్టి దీనికి అందరూ కూడా ఇరవై సంవత్సరాలుగా ఎదుర్కొని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మన ఆరు మండలాలు అయితేనేమి, టౌన్ కదులులో అయితేనే ఎక్కడ కూడా ఈ కూర్చున్నా కూడా అర్ధరాత్రి కాడ నేను ఉన్నానని ముందుకు వచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు మన కందికుంట అన్నగారు ఉంటారు మనకు అండగా. కాబట్టి మనం అందరం కూడా సిద్ధంగా అన్నిటి కూడా తెగేసి మనం కూడా ముందుకు పోవాలా. వాళ్ళు పంచే డబ్బులు మన కష్టార్జితమే. ల్యాండ్ అయితేనేమి, మైన్ అయితేనేమి, ఇక్కడే ఉంది వైన్ అయితే, ఇవన్నీ కూడా.